এই নে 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 వల్ల నీటి సమస్య ఎక్కువగా ఉంది ఈ సమస్య సమస్యకు శాశ్వత పరిష్కారం చూపగలరు అని చెప్పి అడిగారు అది తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ రకంగా చేస్తే మీకు నీటి సమస్య శాశ్వతంగా తొలగిపోద్దో అది ఆలోచించి మరీ తప్పకుండా చేస్తానని ఎందుకంటే నీరు అనేది మనకు కనీస అవసరం కాబట్టి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను అదేవిధంగా ఇందాకే చెప్పాను నేను శ్మశానం అడిగడినా బీచ్ రోడ్ నుండి శ్మశానం వరకు గ్రావెల్ రోడ్డు కావాలని చెప్పి అది కూడా తప్పకుండా చేయిస్తాము రామతీర్థం బీచ్ రోడ్ నుండి ప్రస్తుతం ఇసుక డొంక ఉంది అది ముళ్ళు వగరత అధ్వానంగా ఉంది దానికి గ్రావెల్ రోడ్డు వేసి పరిష్కారం చూపగలరు అని చెప్పారు పొలాలకు వెళ్ళే డొంకలకు గ్రావెల్ రోడ్లు కావాలని చెప్పి చెప్పారు తప్పకుండా ఇవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి రాగానే ఒకటొకటిగా అన్నీ మీ సమస్యలన్నీ తీరుస్తానని మీకు మాటిస్తున్నాను రామతీర్థం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ రైతులు కావడం వల్ల రైతులు హాయిగా పొలాల పనులు చేసుకోవాలన్నా వరి కోతులు సక్రమంగా జరగాలన్న మాకు గ్రావల్ రోడ్లు వేసి పరిష్కారం చెప్పగలరు అని చెప్పారు చేస్తాము వరి కళ్ళాలు కావాలని అడిగారు దాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మీకు అందరికీ తప్పకుండా తోడ్పడతానని నేను సహాయం చేస్తానని చెప్పి మీకు అందరికీ మాట మాటిస్తున్నాను రామతీర్థం జడ్పీహెచ్ స్కూల్ నందు నీరు పోవటకు పరిష్కారం కావాలని చెప్పారు అవి కూడా తప్పకుండా చేస్తాం వర్షాకాలం వచ్చిందంటే స్కూల్ నందు నీరు నిలిచిపోతుందంట దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు ప్రజలు అని చెప్పి చెప్పారు కాబట్టి అవన్నీ కూడా ఎటువంటి సమస్యలకు నేను చెప్పినవన్నీ నెరవేరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను కాబట్టి ఎవరు మేడం వచ్చారు ఓట్లు అడిగారు చెప్పారు వెళ్ళిపోయారు అనుకోవద్దు నేను అందరిలాగా కాదు చెప్పారంటే తప్పకుండా చేస్తాను మీ సమస్యలన్నీ తీరుస్తాను మీలో ఒకదాన్ని మీకు ఏం కావాలో ఏ సమస్య మీకుందో అవన్నీ తెలుసుకొని మరీ చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను అందరికీ నమస్కారం సమయాభావం తక్కువ ఉండవలక చాలా ఉంది ముందుకు మరోసారి ఇంత ఘన సాగుతం పలికిన గౌడ సోదర సోదరి మనలకి మరీ నమస్కారం చెప్తున్నాను మీరు రెండు ఖచ్చితంగా ప్రభుత్వ మత్స్య షాపుల్లో గౌడన్నాలకి ఇరవై శాతం వాటా కల్పించబోతున్నాం మళ్ళీ తెలంగాణలో ఏ విధంగా అయితే నీరా కేపులు ఉన్నాయో అలాంటి నీరా కేపులు గౌడన్నాలకి అలాకట్ చేసి మంచి ఉపాధి అవకాశాలు మీకోసం కల్పిస్తాము అలాగే పని ముట్లు వస్తాయి సబ్సిడీ లోన్లు వస్తాయి మీ ఇంటో పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉంటే లక్ష రూపాయలు పెళ్లిగా వస్తుంది వీటన్నిటితో పాటు మీ పిల్లలు విజయశానికల్ చదువుకోవాలంటే విదేశీ విద్యా పథకం కూడా మీ అందరూ కూడా అందుబాటులో తీసుకొస్తాం మళ్ళీ టాడీ సొ అయితే ఉన్నాయో అలాంటి టాడీ మీకోసం తీసుకొస్తామని చెప్పి ఈ శిబామొత్తంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం మీ అందరూ చేయాల్సిందలా ఒకటే రేపు మే పదమూడవ తేదీ సరిగ్గా ఎనిమిది రోజులు మాత్రమే మిగిలి ఉంది ఈ ఎనిమిది రోజుల్లో వచ్చే ఎలక్షన్లు మీకు రెండు ఓట్లు ఉంటాయి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు ఎంపీ ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే ఓటుని వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఓటేసి సైకిల్ గుర్తుకు ఆశీర్వదించమని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నారు ఖచ్చితంగా గ్రామాలు అభివృద్ధి పంచుకున్నాం గౌడనా అండగా చెప్పి ఈ సందర్భంగా మీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం